జిల్లాలో చేసాం. సాగునీటికి సంబంధించినటువంటి ఇక్కడే అనంతపూర్లోనే పెట్టాం, ఇక్కడే పెట్టాం, మరి అదేవిధంగా కర్నూలులో పెట్టాం, కడపలో పెట్టాం.
అన్ని అన్ని జిల్లాలో పెట్టు.
రేపు మళ్ళా తిరుపతిలోను కూడా ఆ కార్యక్రమాన్ని త్వరలో అనౌన్స్ చేయబోతా ఉన్నాం.
ఆయన చూడలే పార్టీ,
ఖచ్చితంగా కూడా చేస్తాం.
ఆయన చూడడులే, నువ్వు చూడవులే.
మూడు సంవత్సరాల కాలంలో అనంతపురం జిల్లాలోనే ఈ ఈ మూడు సంవత్సరాల్లో ఇంత వరదలు వచ్చి ఇవన్నీ జరిగినా కూడా ప్రతిపక్ష పార్టీగా మీరు ఏవైతే ఈ చెరువుల్లో నీళ్లు ఉన్నాయి, చెరువుల కింద ఆయకట్లు సాగు చేసుకునే పరిస్థితి, దాని మీద ఎక్కడ మీరు డిమాండ్ చేయలే. ఇక్కడ రైతులకు సంబంధించింది ఏమంటే రైతులు నష్టాల్లో ఉన్నారు.
ప్రతి సందర్భంలో తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది. వరదలు వచ్చినప్పుడు ఆ ప్రాంతంలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులే పోయి కింద వరదల ప్రాంతంలో నడిచి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా పోయి అన్నం పొట్లాలు ఇచ్చారు. మరి మీరు చూసారో లేదో, ఈ ప్రాంతంలో ఉండవో లేదో, నేను ఎక్కడో చిత్తూరులో ఉండేవాడు నాకు కనపడుతుంది, కానీ తమరికి ఎట్లా కనపడలేదో నాకు తెలియదు. కాకపోతే తెలుగుదేశం పార్టీ చిత్తశుద్ధితో ఉంది. ఇదే ప్రశ్నను ప్రభుత్వాన్ని అడగవలసిందిగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. ప్రతిపక్ష పార్టీగా మేము చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. మేము ప్రభుత్వంలో ఉన్నామని అనుకుంటున్నామేమో నాకు తెలియదు, కానీ మేము ప్రభుత్వం లేము, ప్రతిపక్ష పార్టీలో ఉన్నాం.
మీరు ప్రభుత్వం ప్రతి ప్రతిపక్షం లేదనేది మా అభిప్రాయం సార్. మీరు గమ్మున ఉన్నారు కాబట్టి వాళ్ళు
వందకు రెండు వందల శాతం ప్రతిపక్షం ఉంది. ప్రతిపక్షం ఉంది అని భయపడుతున్నారు కాబట్టి మా పైన త్రీ not సెవెన్లో అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్లు పెట్టి బెదిరించి భయపెట్టి జైళ్ళకు తీసుకుపోయే పరిస్థితి చేస్తున్నారు మా నాయకుల్ని. అయినా భయపడకుండా నిలబడతా ఉంది తెలుగుదేశం పార్టీనే, తెలుగుదేశం పార్టీ నాయకులు అని చెప్పి తెలియజేస్తున్నారు.
సార్, ఈరోజు మీటింగ్ గురించి చెప్పండి
సార్, పార్టీలో అంతర్గత విభేదాలు ఎక్కువైపోయాయి. అనంతపురం కావచ్చు, కన్యాదుర్గం కావచ్చు, సికింద్రాబాద్ కావచ్చు,
సార్. ఈరోజు
అవి మేము మా
పార్టీలో
మీటింగ్ గురించి చెప్పండి సార్.
సమస్యలు మేము పరిష్కారం
అంతర్గత విభేదాలు ఎక్కువయ్యాయి.
సార్, ఈరోజు మీటింగ్
చేసుకుంటాం.
ప్రజాస్వామ్యంలో మాట్లాడేటువంటి హక్కు ఉంటుంది. అంతర్గతంగా ఏ రాజకీయ పార్టీలో వాళ్ళ అభిప్రాయాలు చెప్పేది ఉంటుంది. ఆ దాన్ని ఏదో విభేదాలు అని చెప్పి అనుకోవడం పొరపాటు. విభేదాలు రూమ్లో ఉంటాయి, రూమ్లో మాట్లాడుకుంటున్నాం. రూమ్ బయటకు వస్తే తెలుగుదేశం పార్టీ అంతా ఒకతాటి పైన వెళ్తుంది,
ఇట్లా ఘర్షణ వాతావరణం
కనపడుతుంది. కానీ మేము మాట్లాడుకుంటున్నాం.
రెజ్లింగ్ పెట్టినారు, అయితే రెజ్లింగ్ పెట్టినారు
రెజ్లింగ్ అంటే పైన దానికి డయాస్ కావాలా, చేతి గ్లౌసులు కావాలా, ఏం లేవు కదా. ఇక్కడ క్లీన్గా నీట్గా శుద్ధంగా ఉన్నారు.
గ్రామీణ క్రీడలు.
మీకు కనపడుతుందో లేదో చూసుకోము.
అంటే అనంతపురం అనంతపురం అర్బన్లో సస్పెండ్ చేశాము అని చెప్పి కూడా నా- నాయకులు అన్నారు కొంతమంది టీడీపీ వాళ్ళు.
రెజ్లింగ్ కాదు అది. వాస్తవము కొన్ని అన్ని రాజకీయ పార్టీల్లో కూడా ఉన్నటువంటి సమస్యలే. తెలుగుదేశం పార్టీలోనే ఎక్కడ వింతగా లేదు. చిన్న చిన్న పార్టీలు ఇప్పుడు రోజు దాదాపు ఆ రెండు మూడు శాతం ఓటింగ్ హక్కు లేని వాళ్ళు కూడా ఈరోజు వాక్ స్వాతంత్రంతో మాట్లాడుకుంటున్నారు. ఇంత పెద్ద రాజకీయ పార్టీ ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పార్టీలో అభిప్రాయ భేదాలు ఉంటాయి. అభిప్రాయ భేదాలు మాట్లాడుకుంటాం. అయితే మేము మాట్లాడుకొని అందరం కూడా ఏకతాటి పైన ముందుకెళ్తున్నాం. అది కూడా ఈ ప్రాంతంలో, ముఖ్యంగా కూడా ఈ జోన్లో ఈ జోన్ ఫైవ్లో ఈ రాయలసీమ ప్రాంతంలో అన్ని స్థాయిల్లో కూడా కమిటీలన్నీ కూడా పూర్తి చేశాం. గ్రామ స్థాయి నుంచి బూత్ స్థాయి నుంచి అదేవిధంగా క్లస్టర్స్ కానీ యూనిట్లు కానీ మండలాలు కానీ అన్నీ చేసాం. ఈరోజు ఈరోజు కళ్యాణ్ దుర్గం కానీ రేపు మడకశిర కానీ ఆ రెండు నియోజకవర్గాల్లో కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తే ఈ ఐదు పార్లమెంట్లో వందకు వంద శాతం గ్రామ స్థాయి నుంచి పార్టీ యంత్రాంగాన్ని పటిష్టవంతం చేశామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎనీథింగ్?
ఏమడుగుతున్నాయి? ఏ క్వశ్చన్?